వైఎస్ఆర్ డిస్టిక్ బద్వేల్ మండలం బాలాయపల్లి గ్రామం సార్. నేను నా పిల్లల చదువు నిమిత్తం బద్వేల్ మున్సిపాలిటీలో నివాసం ఉండాలనే ఉద్దేశంతో మా తండ్రి గారైన గంగసాని చిన్న సుబ్బారెడ్డి గారి పేరు మీద పదిహేడు వందల అరవై తొమ్మిది బారు ఒకటిలో ఆరు సెంట్ల స్థలము అన్నపరెడ్డి వెంకటలక్ష్మి దగ్గర నుంచి కొన్నాం సార్. ఆ స్థలానికి సంబంధించి అన్ని ఇంటి పన్నులు, తర్వాత రెవెన్యూ వాళ్ళ దగ్గర ఆర్టీఐ యాక్ట్ కింద కూడా ఆ రికార్డులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చూసి లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో కూడా ఆ స్థలాన్ని దగ్గర మనం నోట్ క్యాంప్లో తీస్తే ఫ్లాట్ నెంబర్తో సహా వస్తుంది. అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే నేను ఆ స్థలాన్ని కొన్నా సార్. కొని అక్కడ నేను నివాసం ఏర్పరచుకోవడానికి పని చేస్తుండగా కానిస్టేబుల్ హరినారాయణ రెడ్డి ఇంకా కొంతమంది వచ్చి నా మీద దౌర్జన్యం చేసి ఆ వర్క్ చేయకుండా మమ్మల్ని ఆపి ఒకటిన్నర సంవత్సరం నుంచి మమ్మల్ని మానసికంగా ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు సార్. లాస్ట్ ఇయర్ మేలో మా మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా అన్యాయ అన్యాయంగా పెట్టారు సార్. అది ఫాల్స్ కేసు అని కూడా అప్పుడు ధృవీకరణ అయింది సార్. ఆ పా ఆ కేసు పెట్టడానికి కానిస్టేబుల్ హరినారాయణ, అప్పుడు ఎస్ఐగా పనిచేసిన కత్తి వెంకటరమణ వాళ్ళిద్దరూ మా మీద మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఒకే ఒక కారణంతో చేశారు సార్. ఇది ఒక సెంటు స్థలము మేము ఎనిమిది లక్షల అరవై వేలకు కొన్నాం సార్. అదే ఒక సెంటు స్థలం కానిస్టేబుల్ హరినారాయణ వాళ్ళ అత్తగారి పేరు మీద ఎనిమిది లక్షలతో కొన్నాడు సార్. కానీ వాళ్ళ దగ్గర ఉండేటటువంటి డీఫారంలో ఎటువంటి వెనక ఎంఆర్ఓ సంతకం కానీ, డీఫారం పైన హెచ్ఎస్ నెంబర్ కానీ ఎటువంటిది లేదు సార్. కానీ ఇదే డీఫారం మీద లెటర్లు కూడా ఈరోజు రాసిన లెటర్లు కొన్ని ఉన్నాయి, పాత పెద్దవాళ్ళు రాసినటువంటి ఫాంటుతో కొన్ని ఉన్నాయి సార్. చెన్నంపల్లి అనేది పాత గొలుసు రాత సార్. ఇప్పుడు దాన్ని వేరే డీ ఫారం తెచ్చి దాన్ని అంతా వైట్నర్ వేసి కొత్తగా రాసి అదే మాది అని మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఈ రోజుకి కూడా మమ్మల్ని అక్కడికి వెళ్లకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడైనా దారిలో కనిపిస్తే నీ అంతు చూస్తామని ఏలు చూపించి వెళ్తున్నారు సార్. దయచేసి మాకు రక్షణ కల్పించి మా మాకు రక్షణ కల్పించి మమ్మల్ని అతని బారి నుండి కాపాడమని కోరుతున్నాం సార్. ఇంకొక రిక్వెస్ట్ సార్, అక్కడ ఆల్రెడీ రెండు పాత ఇల్లు కూడా అన్నపరెడ్డి వెంకటలక్ష్మ హౌసింగ్ ద్వారా నిర్మించి ఉన్నారు సార్. వాటిని కూడా ఈ కా కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో హరినారాయణ అనే అతను హరినారాయణ అనే అతను పగలగొట్టి వాటిని కూడా కొలాబ్ చేశారు సార్. ఈ విధంగా అతని అరాచకాలు బద్వేల్లో చాలా ఉన్నాయి సార్. కత్తి వెంకటరమణ సార్ గారు, తర్వాత ఈ హరినారాయణ గారు బద్వేల్లో చేసినటువంటి చాలా అరాచకాలు ఉన్నాయి సార్. వాటన్నిటిపైన మీరు విచారించి మా లాంటి వాళ్ళు చాలా మంది అన్యాయం అయిపోయిన వాళ్ళందరికీ న్యాయం చేయగలరని ప్రార్థిస్తున్నాను సార్.